హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ కంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నాక బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. అలా నొక్కితే మీకు నేను ఏ వీడియో ఎప్పుడు పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పుడు నేను మసాలా ఓట్స్ వెజిటేబుల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి చాలు. 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, అలాగే టమాటా వేసేసుకొని అవి కొంచెం నూనెలో మెత్తబడే వరకు మనం ఇలా వేయించుకోవాలండి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దాంట్లో కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలుపుకొని తర్వాత దాంట్లో ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా ఇవి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మనం ఓట్స్ ఉన్నాయి కదండి ప్యాకెట్, అవి కట్ చేసి దాంట్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత మొత్తం మసాలా అంతా దానికి పట్టే వరకు ఒకసారి కలుపుకొని తర్వాత మనం మంచినీళ్ళు తాగుతాం కదండి ఒక గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలన్నమాట. మీరు కొంచెం తిక్కగా తినాలనుకుంటే ఒక గ్లాస్ సరిపోతుందండి. కొంచెం లూజ్గా సూప్ లాగా తినాలనుకుంటే ఒక గ్లాస్ పోసుకొని ఇంకొక హాఫ్ పోసుకోండి, సరిపోతుంది. 2 మినిట్స్లో అయిపోతుందండి. మనం మ్యాగీ 2 మినిట్స్లో మ్యాగీ ఎలా చేసుకుంటాం సేమ్ అలాగా అంతే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ ఓట్స్ అనేది చాలా హెల్తీ అండి. మార్నింగ్ కూడా తినొచ్చు, ఈవినింగ్ కూడా తినొచ్చు అనమాట స్నాక్ లాగా. ఇది ఒక కప్పు తింటే రైస్తో పని లేదండి మనకి. ఇంకా ఇలా ఒక మూత పెట్టేసుకొని తర్వాత ఒక నిమిషంలో మూత తీసి చూస్తే ఇదిగోండి ఇలాగంతా ఉడికిపోయి ఇలా తిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లో తీసేసుకోవడం అండి. వేడి వేడిగా చాలా బాగుంటుందండి తినడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో చేసి పెట్టచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.